హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఏ విధంగా ఒకసారి మనం చూద్దాం. అప్రమత్తంగా ఉండాలి కలెక్టర్ ప్రావీణ్య, ఈవీఎం గిడ్డంగుల తనిఖీ అన్నట్టు చూసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలన్నట్టు మన కలెక్టర్ గారు చెప్పడం జరుగుతూ ఉంది. కానీ ఆ ఈనాడు ప్రజలు కూడా దాన్ని ఆచరణలో పెట్టాలి. మాకేం సంబంధం అంటే అది కరెక్ట్ కాదు. సో ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడ ఏ వ్యవహారమైనా సరే ప్రజలకి జాగ్రత్త ఇచ్చేటటువంటి సూచనలు అధికారులు తీసుకున్నప్పుడు మీరు కూడా ప్రజలు కూడా అధికారులకు సహకరించాలి. సో ఉన్నటువంటి అక్కడ ఏరియాస్ లో ఏ విధమైనటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ జరిగినా, సో ఏదన్నా క్రైమ్ సిచ్యువేషన్స్ ఏమైనా జరుగుతున్నా కానీ ఖచ్చితంగా ప్రజలు స్పందించాలి. ఆ పోలీస్ ఉన్నత అధికారులకు కూడా సహకరించి సమాచారాన్ని ఇవ్వాలి. మీ వంతు బాధ్యతగా మీరు కూడా ప్రూవ్ చేసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం. ఎరుపెక్కిన ఆ కర్రెగుట్ట, ఆ బందూకుల మధ్య హోరాహోరి పోరు, ఆ తుపాకీ తూటాలకు నెత్తిరోడుతున్న ఆ దండకారణ్యం, ఇరవై రెండు మంది ఆ మావోయిస్టులు మృతి. వాస్తవానికి మనం ఆ చెప్తా ఉన్నాము, మావోయిస్టు అన్నలు ఒకప్పుడు చేసినటువంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి, జల్ జమీన్ జంగి జంగ జంగల్ అని. సో ఈనాడు ఎంతో మంది నిరుపేదలకి సహాయార్థకంగా ఎన్నో కార్యక్రమాలు చేసినారు. కానీ ఇప్పుడు పరిపాలనా వ్యవస్థ మారింది. మీరు అడవులో ఉండి పోరాడుతా ఉన్నారు, కానీ జనజీవన స్రవంతిలోకి వచ్చి ప్రజా సమస్యలపైన పోరాడండి అని చెప్పేసి చెప్తా ఉన్నాం. దయచేసి మావోయిస్ట్ అన్నలు ఆ ఒకప్పుడు నడిచింది అడవిలో నుంచి పాలన, కానీ ఈనాడు మీరు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మీ ప్రాణాలు పోతూ ఉంటే మాకు కూడా బాధ అనిపిస్తుంది. కాబట్టి సో దయచేసి మావోయిస్టు సోదరులందరూ కూడా ఏదైతే ఆ ప్రభుత్వానికి ఆ లొంగిపోయి మీ యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, మీ డిమాండ్స్ ఏందో చర్చలు జరుపుకోవాలి. కానీ ఈనాడు కేంద్ర ప్రభుత్వం కూడా ఆ దిశగా ముందుకు రావాలి. ఎందుకంటే ఎన్కౌంటర్లో ఎంతో మంది చనిపోవడం జరుగుతూ ఉంది కాబట్టి గతంలో మావోయిస్టులు చేసినటువంటి కార్యక్రమాల వల్ల ఎంతో మంది పోలీసులు కూడా చనిపోవడం జరిగింది. కాబట్టి ఈనాడు కేంద్ర ప్రభుత్వం కూడా ముందుకు రావడం లేదు చర్చలు జరపడానికి, శాంతి చర్చలు జరపడానికి. సో వీళ్ళు ఛాన్స్ ఇచ్చినప్పుడు వాళ్ళు రాలేదు. సో వాళ్ళు చెప్పినప్పుడు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ముందుకు వస్తలేదు. కాబట్టి సో ఈనాడు మరి మావోయిస్ట్ అన్న పరిస్థితి చాలా దారుణంగా ఉంది. సో దయచేసి ఆ శాంతి చర్చలకు ఆ ముందుకు రావాల్సిందిగా అధికారులకు కూడా మేము కోరుతా ఉన్నాం. ఉలిక్కిపడ్డ ములుగు భూపాలపల్లి జిల్లాలో ఆ ములుగులో మందు పాత్ర పేలి ముగ్గురు గ్రేహౌండ్స్ ఆ పోలీసులు మృతి అన్నట్టు ఈడ చూసుకోవచ్చు. సో వీళ్ళు గ్రేహౌండ్స్ వాళ్ళు కూడా అటాక్స్ చేస్తూ ఉన్నారు, కానీ అత్యధికంగా మావోయిస్ట్ అన్నలే చనిపోవడం జరుగుతూ ఉంది. అంతా ఊహించిందే జరిగింది. ఆ తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో కర్రెగుట్టలు ఆ రక్తమూరుతున్నాయి. బందూకుల మధ్య పోరుతో ఆపరేషన్ కర్రెగుట్టలు అట్టడుగుతున్నాయి అట్టుడుకుతున్నాయి. ఆ భద్రతా బలగాలకు మావోయిస్టులకు మధ్య జరుగుతున్న భీకర పోరులో ఇరవై రెండు మంది నక్సల్స్ నేల కొరిగారు. ఈ ఘటనలో కేంద్ర కమిటీ సభ్యుడు చంద్రన్న, స్పెషల్ జోన్ కమిటీ సభ్యుడు బండి ప్రకాష్ ఉన్నట్లు ప్రచారం సాగుతోంది. ఇందులో ఇరవై మందిని గుర్తించినట్లు ఆ సమాచారం. వీరి మృతదేహాలను ఛత్తీస్గఢ్ లోని బీజాపూర్ కు తరలించారు. మరికొందరు మావోయిస్టులు తప్పించుకొని ఏటూరు నాగారం దండకారణ్యం వైపు పారిపోయినట్లు సమాచారం అందుకున్న గ్రేహౌండ్స్ బలగాలు పెద్ద ఎత్తున కూంబింగ్ నిర్వహించారు. ఈ క్రమంలో వారు అమర్చిన మందు పాత్ర పేరడంతో ముగ్గురు గ్రేహౌండ్స్ ఆ పోలీసులు మృతి చెందడంతో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాలను వరంగల్ లోని ఎంజీఎం ఆసుపత్రికి తరలించారు. ఎంజీఎంలో డీజీపీ జితేందర్, గ్రేహౌండ్స్ డీజీ స్టీఫెన్ రవీంద్ర సందర్శించి నివాళులర్పించారు. తీవ్ర గాయాల పాలైన వరంగల్ మండలం పైడిపల్లి గ్రామానికి చెందిన ఆర్ఎస్ఐ రణధీర్ ను మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్ ఏఐజీ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనతో దండకారణ్యానికి అనుకోని గోదావరి పరివాహకంగా ఉన్న ములుగు, భూపాలపల్లి జిల్లాలు ఉలిక్కిపడ్డాయి. వాస్తవానికి ఈనాడు మొత్తం ఎన్కౌంటర్ చేయడానికి ఐదు మావోయిస్ట్ నేతలను జల్లెడబడతా ఉన్నారు. కొన్ని వేల మంది బలగాలతోని ఈనాడు గ్రేహౌండ్స్ స్పెషల్ టీం కానీ ఈనాడు ఉగ్రవాదుల ఏరివేతలకు వాళ్ళ కార్యాచరణ రూపొందించుకొని ఏడ ఏం జరిగినా సరే కానీ వాళ్ళందరినీ ఖతం చేయాలన్నట్టు సన్నద్ధమైనారు. కాబట్టి ఇక మరి కేంద్ర ప్రభుత్వం నిర్ణయాలు ఏ విధంగా ఉన్నాయి, శాంతి చర్చలకైతే ముందుకు వస్తలేరు. కానీ మావోయిస్ట్ అన్నలు జాగ్రత్తగా ఉండాలి. జై హో భారత్ సైన్యానికి మద్దతుగా ఆ ర్యాలీ అన్నట్టు మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఏదైతే ఆ సింధూర్ టూ యుద్ధ వాతావరణం కొనసాగుతుందో ప్రజలందరూ మద్దతు తెలుపుతా ఉన్నారు జై హో భారత్ అన్నట్టుగా. ఆ తొమ్మిదో రోజుకు చేరిన బ్రహ్మోత్సవాలు నగరంలోని చరిత్ర ఆ ప్రసిద్ధిగాంచిన శ్రీ భద్రకాళి దేవస్థానంలో భద్రకాళి భద్రేశ్వరుల కళ్యాణ మహోత్సవాలు గురువారం తొమ్మిదో రోజుకు చేరుకున్నాయి. ఈ సందర్భంగా అమ్మవారికి ఉదయం చతురస్త సేవ, సాయంకాలం ఆ విమానక సేవ నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర కుమ్మరికుల ఆ సంఘం ప్రతినిధులు ఉభయ దాతలుగా వ్యవహరించారన్నట్టు ఇక్కడ మనం చూసుకోవచ్చు. సో వరంగల్ భద్రకాళి ఆలయంలో బ్రహ్మోత్సవాలు, కళ్యాణ మహోత్సవాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఈనాడు ప్రజలకి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాం. ఆ Keerthi hospitals twenty four by seven Keerthi hospitals ఇక్కడ ఆరోగ్యం మరియు లగ్జరీ మీ స్త్రీలు మరియు పిల్లల కోసం ట్వంటీ ఫోర్ బై సెవెన్ అత్యవసర సేవలు అందుబాటులో ఉన్నాయి అంటూ మనకి ఇక్కడ డాక్టర్ ముఖ దిలీప్ కుమార్ ఆధ్వర్యంలో ఇరవై ఐదు సంవత్సరాలుగా మరి ప్రజలకు సేవలు అందిస్తా ఉన్నారు ఆ నయీం నగర్ హన్మకొండలో. సో కీర్తి హాస్పిటల్లో కూడా ట్రీట్మెంట్స్ ఈనాడు ప్రజలని, నిరుపేద ప్రజలు కూడా ట్రీట్మెంట్ చేసుకునే విధంగా మరి మరే కార్పొరేట్ హాస్పిటల్ అంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. సో ఏదైతే హన్మకొండలో మరి కీర్తి హాస్పిటల్ ఉందో సో ప్రజలకి మంచి ట్రీట్మెంట్లు అందిస్తేటటువంటి అన్ని ఫెసిలిటీస్ మనకు అక్కడ ఉన్నాయి కాబట్టి ప్రజలు ఖచ్చితంగా నిరుపేదలు ఎవరైనా ఉన్నా సరే కార్పొరేట్ హాస్పిటల్కి పోతే బిల్లులు బాగా మూత మోగిపోతుంది అని చెప్పేసి ఆ అనుకోవడం ఆ మానేసి ఈ కీర్తి హాస్పిటల్ ఒకసారి ట్రీట్మెంట్స్ ఎవరైనా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటే ఆ వెళ్ళండి. ప్రజలకు అన్ని మిషన్స్ కానీ అన్ని సౌకర్యాలు కానీ అందుబాటులో ఉంటాయి. సో ఇక ఇది ప్రజలారా మనం చూస్తా ఉన్నాం ఈరోజు వరంగల్ వాయిస్ ఆ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.